హాయ్ అండి, గుంత పొంగడాలు ఎలా చేసుకోవాలో ఈరోజు మనం చూద్దామా? చూసేద్దామండి. ఈరోజు టిఫిన్కి అయితే నేను అలాగే చేసుకున్నాను. పిండి పులిచిన పిండి ఉండింది, అందువల్ల ఆ గంటతో 2 గంటల పిండి ఎత్తుకున్నాను. అది సాల్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. ఇది కొత్తిమీరలు, కొద్దిగా కొత్తిమీరలు వేసుకున్నా. ఒక్క ఎర్రగడ్డ సన్నగా తరుక్కున్నాను. సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇంతే అండి. ఇదంతా వేసి కలుపుకుందాము. ఈరోజు నాకు టిఫిన్కి అయితే చట్నీ అయితే చేసుకున్నాను, శనగ్గింజల చట్నీ. లేదండి, దోశ అయితే పోసుకొని ఉండొచ్చు. ఇలా అయితే కారం కారంగా పులిచిన పిండికి చాలా బాగుంటుంది అనుకొని పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, అందుకనేసి ఈ విధంగా చేసుకుంటూ ఉన్నాను. దోశ పోసుకుంటేను తెలియదు కానీ ఎందుకో నాకు ఇలా చేసుకోవాలనిపించింది. ఈ మాత్రం కలుపుకుంటే చాలండి, బాగుంటుంది. అంతే చాలు, కరెక్ట్గా అయితే ఉంది. ఇప్పుడు ఇంకైతే పెనం పెట్టి పోసుకునేస్తామండి. చూడండి, మీకు నచ్చితే ఈ విధంగా మీరు కూడా చేసి చూసి తిని చూసి నాకు కామెంట్లో పెట్టండి. వేడైంది కదా, నూనె కాస్త పోసుకుందాము. చుట్టూ అలా పూసుకునేస్తాము, ఎందుకంటే సైడ్లో అతుక్కుంటుంది, అతుక్కోదు, ఎందుకంటే నాస్టిక్ అది, అందువల్ల అతుక్కోదు. పూసుకుందాం అనేసి పోస్తూ ఉంటాను. ఇంకా పోసి గుంత పొంగడాలు రెడీ అయిపోయినట్టండి. క్షణాల్లో మనకు టిఫిన్ రెడీ అయిపోతుంది. ఇలాంటి టిఫిన్ అయితే ఇడ్లీ అయినా 15 నిమిషాలు మనం పెట్టాలి కదా, ఇదైతే 5 నిమిషాలు చాలు. 5 నిమిషాలు కూడా ఎక్కువే, సెకండ్లో మనకి టిఫిన్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా చేసి తినండి, మీ పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకా చిన్న చిన్న ఇడ్లీలు కాబట్టి ఇష్టంగా తింటారు. గుంత పొంగడాలు ఈ విధంగా చేసిస్తే. ఇదండి అయిపోయింది. చూసేద్దాం, ఉడికి ఉంటుంది. తిప్పుకుందాము. తిప్పిన తర్వాత దించేసుకోవడమే.
గుంత పొంగడాలు రెడీ అండి. తీసేసుకుందాము. తీసి ఇంకా వేడి వేడిగా శనగల చట్నీలో తినేస్తాము. చాలా బాగా వచ్చింది. తిన్న తర్వాతే మీకు వీడియో పెడతా ఉన్నాను నేను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, మీ పిల్లలకు నచ్చుతుంది. చేసి పెట్టండి. బాగుంది, నచ్చితే బాగుందని పెట్టండి, లేదంటే బాగా లేదంటే కూడా పెట్టవచ్చు మీరు కామెంట్లో, ప్లీజ్ అండి. అదేవిధంగా నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి ప్లీజ్.